ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్న చద్దన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
రాత్రి
మిగిలిపోయిన అన్నంలో గోరువెచ్చని పాలు పోసుకోవాలి. అందులోనే 2 చెంచాల పెరుగు వేసుకొని కలుపుకోవాలి.
ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను వేసుకొని పెట్టి పక్కన పెట్టుకోవాలి.
మూత నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే chaddannam రెడీ అవుతుంది. అంతేనండి, అందులో సాల్ట్ వేసుకొని తినేయడమే. ఇక
ఇలా తినడం వల్ల ఒంటికి చలవ చేయదు, జీర్ణక్రియ చాలా మెరుగుపడుతుంది,
శరీరానికి శక్తినిస్తుంది మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే
బరువు తగ్గడానికి, నరాల ఆరోగ్యానికి, మంచి నిద్రకు సహాయపడుతుంది.
ముఖ్యంగా ఇందులో ఐరన్, పొటాషియం మరియు కాల్షియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి.
అందుకేనేమో మన తాతలు తాతమ్మలు కానీ ఇప్పటి జనరేషన్ chaddannam అంటే చీప్గా చూస్తారు.
ఎంతో స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు.
అదే పిజ్జాలు బర్గర్లు అయితే చాలా రిచ్గా భావిస్తారు.
chaddannam వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అయితే మనం కూడా రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మనకు కూడా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను,
అలాగే ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
Please do like, share and subscribe to Megha's Kitchen. Thank you. Thank you for watching.